అందరికీ నమస్కారం. మన ఆరోగ్యాన్ని రోజూ సింపుల్గా ఇంకా టేస్టీగా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక దారి ఉంటే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదా? అలాంటి ఒక సూపర్ సొల్యూషనే ఈ సూపర్ బెర్రీ జ్యూస్. మరి ఈ జ్యూస్ మన ఆరోగ్యానికి అంత శక్తిని ఎలా ఇస్తుందో ఈ విశ్లేషణలో చూద్దాం. ఒక్క జ్యూస్ తాగితే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలా అనిపిస్తుంది కదా? ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మరి ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలంటే మనం కాస్త లోతుగా వెళ్ళాలి. సరే, అసలు ఈ సూపర్ బెర్రీ జ్యూస్ అంటే ఏంటి చూద్దాం. ఇది ఏదో ఒక్క పండు రసం కాదు. బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, రాస్బెర్రీ, బ్లాక్బెర్రీ ఇలా ప్రకృతి మనకిచ్చిన ఎన్నో పవర్ఫుల్ బెర్రీల కలయిక. చెప్పాలంటే ప్రతి బెర్రీకి దాని సొంత సూపర్ పవర్ ఉంటుంది. అవన్నీ కలిస్తే అదే ఈ జ్యూస్. సరే, మరి జ్యూస్ అసలు మ్యాజిక్ ఎక్కడ మొదలవుతుంది? అది మనకు కనిపించదు, ఎందుకంటే అది మన బాడీ లోపల ప్రతి చిన్న కణం స్థాయిలో మొదలవుతుంది. ప్రతి కథలో ఒక విలన్ ఉంటాడు కదా? మన శరీరంలో ఆ విలన్ పేరే ఫ్రీ రాడికల్స్. ఇవి మన శరీరంలో సహజంగానే పుడతాయి. కానీ మనకున్న టెన్షన్, పొల్యూషన్ వల్ల ఇవి మరీ ఎక్కువైపోతాయి. అప్పుడు ఏం చేస్తాయంటే మన కణాలపై దాడి చేసి స్కిన్ మీద ముడతలు తీసుకురావడం, మనల్ని త్వరగా వయసైన వాళ్లలా కనిపించేలా చేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తాయి. అయితే ఎక్కడ విలనుంటాడో అక్కడ హీరో కూడా ఉండాలి కదా? ఒకవైపు ఈ ఫ్రీ రాడికల్స్ మన బాడీని పాడు చేస్తుంటే, మరోవైపు యాంటీ ఆక్సిడెంట్స్ ఒక షీల్డ్ లాగా కాపాడతాయి. ఇది అచ్చం ఒక యుద్ధం లాంటిది. మరి ఈ యుద్ధంలో మన హీరోలెవరో తెలుసా? అవే ఈ యాంటీ ఆక్సిడెంట్స్. మరి హీరోలంతా ఎక్కడున్నారో తెలుసా? మన సూపర్ బెర్రీ జ్యూస్లోనే. ఇందులో యాంథోసైనిన్స్, విటమిన్ సి, పాలీఫెనాల్స్ లాంటివి బోలెడన్నీ ఉంటాయి. పేర్లు కొంచెం సైన్స్ క్లాస్లా ఉన్నా సింపుల్గా చెప్పాలంటే ఇవన్నీ మన శరీరాన్ని యంగ్గా ఉంచే సోల్జర్స్ లాంటివన్నమాట. ఇవన్నీ కలిసి మన ఏజింగ్ ప్రాసెస్ను స్లో చేస్తాయి. ఓకే, ఈ యాంటీ ఆక్సిడెంట్ సోల్జర్స్ మన గుండెకు, జీర్ణ వ్యవస్థకు, ఇంకా బాడీలోని మిగతా పార్ట్స్కి ఎలా హెల్ప్ చేస్తాయో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొట్టమొదటగా మన ఇమ్యూనిటీ, అంటే రోగ నిరోధక శక్తి. ఈ జ్యూస్లో ఉండే విటమిన్ సి మన ఇమ్యూనిటీకి ఒక పెద్ద బూస్ట్ ఇస్తుంది. దీనివల్ల మనకి పదే పదే వచ్చే జలుబు, ఫ్లూ లాంటి ఇన్ఫెక్షన్ల నుండి మన శరీరం ఫైట్ చేయగలుగుతుంది. ఇక మన గుండె ఆరోగ్యం, ఇది చాలా చాలా ముఖ్యం కదా. ఈ జ్యూస్ మన రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ని తగ్గించడమే కాదు, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఫలితంగా మన గుండె చాలా హ్యాపీగా, హెల్దీగా పనిచేస్తుంది. అలాగే డైజెషన్కి కూడా ఇది సూపర్. బెర్రీస్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మలబద్ధకం, కడుపు బరం లాంటి ఇబ్బందులు తగ్గుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది మన గట్ హెల్త్ను, అంటే మన కడుపులో ఉండే మంచి బ్యాక్టీరియాను చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది.
చాలాసార్లు మన బాడీ లోపల చిన్న చిన్నగా వాపు అంటే ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. అది మనకు బయటకు కనిపించదు, కానీ అదే చాలా జబ్బులకు కారణం. ఈ జ్యూస్ ఆ ఇన్ఫ్లమేషన్ను, దానివల్ల వచ్చే నొప్పులను తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా కీళ్ల నొప్పులతో ఇబ్బంది పడేవాళ్లకు ఇది చాలా రిలీఫ్ ఇస్తుంది. ఇప్పటిదాకా మనం లోపలి ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ జ్యూస్ తాగడం వల్ల బయటకు కనిపించే అందం, మన బ్రెయిన్కి కలిగే షార్ప్నెస్ గురించి తెలుసుకుందాం. గ్లోయింగ్ స్కిన్ ఎవరికిష్టముండదు చెప్పండి. ఈ జ్యూస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఎండ వల్ల మన స్కిన్కి అయ్యే డ్యామేజ్ని తగ్గిస్తాయి. అంతేకాదు, మన చర్మాన్ని టైట్గా, యంగ్గా ఉంచే కొలాజన్ అనే ఒక ప్రోటీన్ ఉత్పత్తికి కూడా హెల్ప్ చేస్తాయి. దీనివల్ల ముడతలు తగ్గి స్కిన్ ఫ్రెష్గా కనిపిస్తుంది. శరీరానికే కాదు, ఇది మన బ్రెయిన్కి కూడా ఒక టానిక్ లాంటిది. ఇది మన మెమరీ పవర్ని, కాన్సంట్రేషన్ని పెంచుతుంది. లాంగ్ రన్లో చూస్తే బ్రెయిన్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఆల్జైమర్స్ లాంటి మతిమరుపు వ్యాధులు రాకుండా కూడా ఇది కాపాడగలదని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆప్షన్. ఎందుకంటే ఇందులో క్యాలరీస్ చాలా తక్కువ, ఫైబరేమో ఎక్కువ. ఇది తాగితే కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. దాంతో అనవసరంగా చిరుతిళ్ళు తినాలనే కోరిక తగ్గుతుంది, మెటబాలిజం కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇన్ని మంచి విషయాలున్నాయి. సరే, మరి దీని ఎలా తాగాలి, ఎప్పుడు తాగాలి, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? ఇప్పుడు ఆ విషయాలు చూసేద్దాం. దీనివల్ల పూర్తి లాభాలు పొందాలంటే కరెక్ట్ టైంలో తీసుకోవడం ముఖ్యం. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, పొద్దున్నే ఖాళీ కడుపుతో తాగితే దీనిలో ఉన్న పోషకాలు బాడీకి బాగా పడతాయి. లేదా మంచి వర్కౌట్ చేశాక తాగితే మజిల్స్ త్వరగా రికవర్ అవడానికి హెల్ప్ అవుతుంది. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు బయట రెడీమేడ్ జ్యూస్ కొనేటప్పుడు అస్సలు చక్కెర కలపనిది చూసి తీసుకోవాలి. అలాగే చిన్నపిల్లలకు ఇచ్చేటప్పుడు కొంచెం తక్కువ మోతాదులో ఇవ్వటం మంచిది. సో మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. మన ఆరోగ్యం లోపల నుండి బలంగా ఉన్నప్పుడే ఆ గ్లో బయటకు అందంగా కనిపిస్తుంది. సూపర్ బెర్రీ జ్యూస్ ఈ రెండింటికి సపోర్ట్ చేస్తుంది. మొత్తం మీద చూస్తే ప్రకృతి మనకిచ్చిన ఒక అద్భుతమైన గిఫ్టే ఈ సూపర్ బెర్రీస్. మరి మన ఆరోగ్యానికి ఇంత పవర్ని, ప్రొటెక్షన్ని యాడ్ చేసుకోవడానికి మనం రెడీనా? ఒక్కసారి ఆలోచించండి.